నమస్తే, నా బాగున్నారా?
ఇదే మేడం
చూసేద్దాం సైట్.
ఇక్కడే మేడం వనభోజనాలు పెట్టి ఇక్కడ పెడతాం మేడం.
వచ్చారా?
ప్రతిసారి ఇక్కడ పెడుతున్నాం మేడం.
ఈడ షామియానా వేసి
ఈడ షామియానా వేసి ఇక్కడ పెడతాం మేడం. దాదాపు 2000 మొన్న 2500 మంది వచ్చారు మేడం.
మంత్రాలు అరే గుంతకల్లు.
అదే మేడం
ఆయన ధ్యేయం.
శ్రీశైల దేవస్థాన సత్రము కై రెండు మేడం గుడి.
రెండు వచ్చినాయి.
బాలసుక్కన్న గారి
నిజంగా రానా నాగరాజు, thank you అన్న.
అహర్నిశలు
అనుకుంటారు ఏమన్నా పక్కన వాళ్ళు ఏదైనా ఖాళీగా ఏదైనా ఎన్క్లోజ్మెంట్ ల్యాండ్ ఉంటే లాక్కుందామా, ఇంకేదైనా లిటికేట్ పెట్టి
ఇప్పుడు మన వెంకటేశ్వర టెంపుల్, వెంకటేశ్వర టెంపుల్ లేదు, అట్లా చేయము పుల్లన్న సార్.
తెల్లదాత ఎక్కడ?
మేడం మా
నిన్న రాలేదు, నిన్న మొన్న వచ్చాను నాకు.
కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత, కురువల ఐక్యత. సభ్యులు, అలాగే నాగరాజన్న గారికి, అలాగే మరి గౌరవనీయులు మంత్రివర్యులు మన మినిస్టర్ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే డాక్టర్ పుల్లన్న సారు ఈ యొక్క గుడి కోసం అహర్నిశలు కూడా అక్కగారి దగ్గర వచ్చాం మేము ఈ గుడి నిర్మాణం జరిగేటప్పుడే. అయితే ఈ గుడికి ఇప్పటిదాకా దాదాపుగా
మన పెద్ద హృదయంతో తెచ్చారు. నేను చెప్పేది ఏమంటే, ఎన్నోసార్లు మనం ఈ వేదిక మీద ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఈ గుడిని నెక్స్ట్ మనం వనభోజనాల కల్లా కంప్లీట్ చేయాలని కూడా మనం స్థాపించుకున్నాం. కానీ నేను చెప్పేది ఏమంటే, మాకు ఈ వచ్చే ఎంపీ ల్యాడ్స్లో ఎక్కడికెక్కడ నిధులు అనేటివి ఫస్ట్ ఇయర్ కాబట్టి కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్, ఫస్ట్ ఎంపీని కాబట్టి ఎక్కడికెక్కడ వాళ్ళు కొంచెం ఈ ప్రజలు ఉంటారు కాబట్టి మీకు తెలియనిది ఏం లేదు. మేడం గారు ఫస్ట్ టైం వస్తే మన ఆఫీస్కి బీసీ వెల్ఫేర్ కోసం 1 కోటి రూపాయలు రావడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే, ఏదైతే నేను 10 లక్షల రూపాయలు ఈరోజు ప్రకటిస్తున్నా, ఈ 10 లక్షలు కాదు, నేను 10 లక్షలే కాదు, నేను చేయాల్సింది చాలా ఉంది, చాలా చేస్తాను. దాని గురించి మీరు ఏమాత్రం 10 లక్షలు చెప్పాడు కదా వెళ్ళిపోయాడు మాత్రం పొరపాటు అనుకోదండి. వచ్చి నా వంతు పాత్ర అమోఘంగా పోషిస్తా. ఈ గుడిని 1 ఇయర్ లోపల కంప్లీట్ చేద్దామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
కానీ నాగరాజన్న అమ్మ లేదు మన ప్రోగ్రామ్ మంది గుడి చూడాలంటే వెళ్దామని చూస్తే నిజంగా చాలా కష్టం, అంత ఈజీ కాదు.
Thank you madam.
ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే మేము ఒక చిన్న కనకదాస్ గారి విగ్రహం పెట్టాలంటేనే చాలా సమస్యలు ఉంటాయి. దానికి అలుగుళ్ళు, విమర్శలు అన్నీ ఉంటాయి, అన్నీ తట్టుకొని ఈ ప్రైమ్ లొకాలిటీలో మరి స్థలదాతకైతే కులం కులం అంతా సామాజిక వర్గం అంతా మీకు రుణపడి ఉంటామన్న తరతరాలకి మిమ్మల్ని గుర్తించే విధంగా మీరు స్థలదాత ధనదాత రెండూ చేశారు, చాలా సంతోషం. మరి ఈ అభివృద్ధి చేయడం అంత ఈజీ కాదు. మరి అందరూ డాక్టర్ పుల్లన్న గారి జ్ఞాపకార్థం ఇది ఆయన మొదలుపెట్టిన కార్యక్రమం. మరి ఆయన ఎక్కడున్నా ఆయన ఆశీర్వాదం మనకు ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వచ్చే వనభోజనాలకి పూర్తి చేయడానికి సహాయ సహకారాలు మేము కూడా అందిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఇతర గవర్నమెంట్ ద్వారా నేను వెల్ఫేర్ ద్వారా ఏదన్నా చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా కూడా నేను కూడా చేస్తానని కూడా సభాముఖంగా తెలియజేస్తూ, మరి సమయం మేము కర్నూలు విజయవాడకి బై రోడ్డు వెళ్ళాలి కాబట్టి సమయం చాలా తక్కువ ఉంది, సెలవు ఇస్తే బయలుదేరుతాం.
ఈ కార్యక్రమాన్ని
జై కనకదాస్.